Praise the lord, hallelujah. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, పరిశుద్ధాత్మ కార్యములు అని మా ప్రోగ్రామ్ని వీక్షిస్తున్న ప్రియులారా, అలాగే ప్రార్థనా ఛానల్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్న ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈనాటి వాక్య సందేశముగా మరి పరిశుద్ధాత్మ కార్యములు, పరిశుద్ధాత్మ దేవుడు సంఘం మీద అంటే సంఘంలో చేసే ఆత్మకార్యాల గురించి మనం అనేక నెలల నుంచి తెలుసుకుంటున్నాం. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి అనుగ్రహించే ఆత్మవరాల గురించి దాదాపుగా ఇప్పటి వరకు పంతొమ్మిది వరాల గురించి తెలుసుకున్నాం. ఈ దినం ఇరవయో వరముగా మరి కళలకి అర్థం చెప్పే వరం గురించి తెలుసుకుందాం. ఈ ప్రసంగంలో మరి నా ఐదు విషయాలు ప్రాముఖ్యంగా తెలుసుకుందాం. కళలకి అర్థం చెప్పే ఆత్మవరం అంటే ఏంటి? నిజంగా ఇది కళకి అర్థం చెప్పేది ఆత్మవరమేనా? అలాగే మనం చూసినట్లయితే ఈ ఆత్మ కళలకి అర్థం చెప్పే వివరణ అనువాదం అవసరమేనా? అలాగే నాలుగోదిగా చూసినట్లయితే ఈ కళలకు అర్థం చెప్పే వరం దేవుడు సంఘానికి ఎందుకు ఇవ్వడ ఇస్తున్నాడు? అలాగే ఈ వరం పొందాలంటే ఒక వ్యక్తికి ఉండవలసిన ప్రాథమిక లక్షణాలు ఏంటి? ఈ విషయాల గురించి తెలుసుకుందాం. మొదట చిన్న ప్రార్థన చేసుకొని మరి వాక్యాన్ని సంపూర్ణంగా ధ్యానించుకుందాం. Thank you lord. తండ్రి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధ ప్రభువా మీకు స్తోత్రం తండ్రి. రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన. మహోన్నతుడ మహిమాన్వితుడా మీకు స్తోత్రం నాయన. తండ్రి ఇదిగో నాయన, ఈ దినం ప్రభా ఇరవయో వరం గురించి మేము తెలుసుకుంటున్నాం ప్రభా. తండ్రి ఇదిగో నాయన, అయ్యా ఈ సమయంలో ప్రభా నిజంగా ప్రభా అయ్యా ఏ జ్ఞానం లేని వాడను ప్రభా తండ్రి నాయన, నన్ను ప్రభా మీ జ్ఞానం ఇచ్చి తండ్రి అయ్యా నీవు ఆకర్షించిన ప్రజలతో మీరు మాట్లాడడానికి నన్ను సాధనంగా ఒక బోరగా వాడుకొని వేడుకుంటూ సమస్త స్తుతి ఘనత మహిమ మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, మరి మూలవాక్యంగా ఆదికాండము నలభై అధ్యాయము ఎనిమిదో వచనం చదువుకుందాం. ఆదికాండము నలభై అధ్యాయం ఎనిమిదో వచనంలో, అందుకు వారు మేము కల కంటిమి, వాటి భావము చెప్పగల వారెవరునూ లేరని అతనితో ననగా యోసేపు వారిని చూచి, భావములు చెప్పుట దేవుని ఆధీనమే కదా, మీరు దయచేసి ఆ కలలు నాకు వివరించి చెప్పుడ నేను. హల్లెలూయా. చూడండి మరి ప్రియమైన వారలారా, ఇక్కడ మరి యోసేపుకు మరి చెరసాల్లో ఉన్నప్పుడు అతని దగ్గర మరి ఇద్దరు అంటే తన తోడి ఖైదీలు మరి వారు ఒకే దినము రెండు కలలు, ఒక్కొక్క వ్యక్తి ఒక కలలు కన్నట్టుగా ఇద్దరు ఒకే దినము ఒకే రాత్రికాల సమయంలో రెండు వేరు వేరు కలలు కన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మన సందర్భం చూసినట్లయితే మొట్టమొదట యోసేపు తన తండ్రి అయిన యాకోబు మాట విని తన అన్నల ఆ క్షేమ సమాచారం కొరకై మరి అరణ్యములకు వెళ్ళి వెళ్ళినప్పుడు అప్పుడు అన్నలు ఇదిగో ఈ కలలు కను వాడు వచ్చుచున్నాడు మన దగ్గరికి అని వారు అతని మీద అసూయపడి అతన్ని మొదట గుంతలు వేసి చంపాలని ఆలోచించి మళ్ళీ మన సహోదరుడే కదా అని కనికరించి దూరం నుంచి వస్తున్న ఒక వర్తక వ్యాపారం అంటే మిద్యానీయులైన వర్తకులు మరి గిలాదు నుండి వ్యాపారం చేసుకుని ఐగుప్తుకు వెళ్తున్న సందర్భంలో వారికి ఆ ఇస్మాయిల్కి ఇరవై ఇరవై తులాల వెండికి మరి యోసేపును అమ్మివే అన్నలు అమ్మివేసినట్టుగా మనం చూడగలం. తర్వాత ఈ ఇస్మాయిలు మరి ఐగుప్తులకు వెళ్ళి అక్కడ ఫరో మరి సైన్యాధ్యక్షుడైన పోతీఫరుకు అమ్మివేసినట్టుగా చూస్తున్నాం. హల్లెలూయా. మరి పోతీఫరు ఇంట్లో కొంతకాలం అతడు క్షేమంగా ఉన్నప్పటికీ మరి పో పోతీఫరు భార్య ఆమె అతని మీద చేసిన నేరారోపణ వల్ల, అబద్ధ సాక్ష్యాల వల్ల మరి యోసేపు మరి చెరసాలకి నెట్టివేయబడినట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. అయితే ఆ చెరసాలలో కొంతకాలం ఉన్న తర్వాత మరి ఫరో దగ్గర ఉన్నటువంటి అతని రాజు ఉద్యోగులు ఇద్దరు ఫరోకు వ్యతిరేకంగా మరి తప్పు చేసినప్పుడు ఫరో వారిని ఈ చెరసాల బంధించమని ఆజ్ఞ ఇచ్చినప్పుడు మరి మరి ఐదవ వచనంలో మనం చూసినట్లయితే వారిద్దరు అనగా చెరసాలలో బంధించబడిన ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారుడును ఒకే రాత్రి యందు కలలు కనిరి, ఒక్కొక్కడు వేరువేరు భావముల కలలు కనెను. హల్లెలూయా. చూడండి, వీరు అన్యాయస్తులే, విగ్రహారాధికులే, దేవుణ్ణి ఎరగనటువంటి వారే. అయినప్పటికీ దేవుడు వీరితో మాట్లాడుతున్నాడు కలరీతిగా. కారణం ఏంటంటే యోసేపును బట్టి, యోసేపును అందరూ మర్చిపోయారు. దేవుడు యోసేపును బట్టి తన చిత్తము, తన ప్రణాళిక, ప్రవచనాలు నెరవేర్చడానికి కొరకై దేవుడు ఈ అన్యాయస్తులైన ఈ ఫరో ఉద్యోగస్తులతో మాట్లాడుతున్నట్టుగా, కలరీతిగా వారితో మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాం. తెల్లారినప్పుడు వారి ముఖాలు వికారంగా ఉన్నప్పుడు యోసేపు మీరెందుకు చింతగా ఉంటున్నారే అన్నప్పుడు వారు మేము కల కన్నాము, దాని అర్థం చెప్పువాడు ఎవరు లేరంటే అప్పుడు వెంటనే యోసేపుకు కలలకు అర్థం చెప్పే వరం ఉన్నప్పటికీ ఏంటంటే నేను చెబుతాను, నాకు ఆ వరం ఉందని ఎక్కడ కూడా తనని తాను ఘనపరచుకోకుండా హల్లెలూయా హల్లెలూయా. చూడండి, తనకి తెలిసినా కూడా ఈ కలలకి అర్థం చెప్పే భావము అంటే దేవుని స్వాధీనమే కదా, దేవుని మరి హస్తములో సమస్తం దాగి ఉన్నాయి కదా, దీని అర్థాలు దేవునికి తెలుసు, దేవుడు చెబుతాడు అని వారితో చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. సరే, సందర్భం తెలుసుకున్నాం. హల్లెలూయా. అయితే ఇక్కడ చూడండి, కలలు అర్థం చెప్పే వరము ఒక ప్రత్యేక వరంగా మనం చూస్తున్నాం. చూడండి, మరి మనం గడిచి గడిచిన వారం చూస్తే మరి యోవేలు గ్రంథము రెండో అధ్యాయం ఇరవై ఇరవై ఎనిమిదో వచనం చూస్తే మరి యోవేలు ప్రవక్త ఒక హెచ్చరికను, వాగ్దానాన్ని ఆనాటి యూదా ప్రజలకే కాకుండా నేటి మన తరానికి కూడా ఒక ఆ వాగ్దానాన్ని మరి ప్ర ప్రవచన రీతిగా పలుకుతున్నట్టుగా చూస్తున్నాం. చూడండి, మరి ఆ అంత్య దినములలో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించేదను, మీ యవనస్తులు యవ యవనస్తులు ప్రవచనలు చెప్పెదరు, ముసలివారు కలలు కందురు, అలాగే మరి యవనస్తులు ప్రవచ మరి దర్శనాలు చూచెదరు అని యోవేలు ప్రవక్త మరి ప్రవ ప్రవచన రీతిగా పలుకుతున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. గనుక యోవేలు ప్రవచన రీతిగా ఇక్కడ కలలు అనే ఆత్మవరం ఉందండి. కలలు అనే ఆత్మవరం, తర్వాత కళలకి అర్థం చెప్పే అనే వరం కూడా అది మరి ప్రత్యేక వరం ఉంది. అదేంటన్నా మరి కళలకు అనేది ఒక ఆత్మవరంగానే మేము ఒప్పుకుంటాం, మరి కళలకు అర్థం చెప్పేది కూడా సపరేట్ వరమా మాకు తెలియదే అంటే హల్లెలూయా. చూడండి, మరి అపొస్తలులు పౌలు మరి దాదాపుగా మరి పరి కొత్త నిబంధన చూసినట్లయితే పద్దెనిమిది వరాల గురించి మరి వేర్వేరు ఎఫెసీలోను, రోమాలోను పత్రికలోను, తర్వాత కొరింథీ మొదటి అధ్యాయంలోను మరి పద్దెనిమిది వరాల గురించి పరిచయం చేస్తున్నాడు. హల్లెలూయా. కానీ అపొస్తలులైన పౌలు చెప్పినవేటైనా ఆత్మవరాలు అతను చెప్పకపోతే ఆత్మవరాలు మరి లెక్కలేక రావా అంటే హల్లెలూయా. చూడండి, ఆత్మవరాలు ఎన్నో ఉంటున్నాయి. అపొస్తలులైన పౌలు కంటే ముందుగానే యోవేలు ప్రవక్త కలలు మరి ప్రవచనాలు, దర్శనాల గురించి వివరిస్తున్నట్టుగా చెప్తున్నాం. చూడండి, మరి ఒకటో కొరింథీ పన్నెండో అధ్యాయంలో మరి మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి నానావిధ భాషలకు అర్థం చెప్పు శక్తి అక్కడ అపొస్తలుడు పౌలు చెప్తున్నాడు. భాషలు అనేటి అన్ని భాషలు మాట్లాడడం అనేది ఒక ఆత్మవరంగా చూస్తున్నాం. అలాగే అన్ని భాషలకి అర్థం చెప్పేది అనేది వేరొక వరంగా చూస్తున్నాం. సేమ్ అట్లనే చూడండి, మళ్ళీ కలలు చూసేది ఒక ఆత్మవరమై ఉంది అండి. హల్లెలూయా. అలాగే కళలకు అర్థం చెప్పేది మరొక వరంగా ఉంది. చూడండి, అలాగే దర్శనాలు ఒక ప్రత్యేక వరంగా చూడగలం. మరి అలాగే దర్శనాలకు అర్థం చెప్పే మరో వరం ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. సరే, ఇక్కడ కళలకు అర్థం చెప్పడం వరము ప్రత్యేకంగా ఉన్నట్టు మనం తెలుసుకుంటున్నాం. చూడండి, సాధారణంగా ఒక విషయం తెలుసుకుందాం. గడిచిన రెండు వారాల కిందట కళలు అంటే ఏంటి, ఎలాంటి కళలు వస్తాయి, సాధారణంగా మూడు రకాల కళలు వస్తాయని మరి ఆ వారం గడిచిన రెండు వారాల కిందట మరి కళల గురించి ఒక ప్రత్యేకమైన ప్రసంగం గురించి మనం తెలుసుకున్నాం. చూడండి, క్లుప్తంగా చెప్తున్నాను. కళ అంటే ఒక వ్యక్తి నిద్రిస్తున్నప్పుడు కళ్ళు నిద్రిస్తున్నప్పుడు కళ్ళతో చూచేటి, అంటే తెరిచి కాదు, కళ్ళు మూసుకొని కళ్ళతో కళ్ళు మూసుకొని నిద్రపోతున్నప్పుడు కళ్ళతో చూచే దృశ్యాలను కావచ్చు, చిత్రాలను కావచ్చు, స్వప్నాలు కావచ్చు, వాటిని కళలు అంటారని మనం తెలుసుకున్నాం. చూడండి, అలాగే ఈ కళలు అనేవి దేవుడు ఒక వ్యక్తితో నేరుగా మాట్లాడేదిగా ఉంటుంది. దేవుడు అనేక మార్గాల రీతిగా, అనేక రీతులుగా దేవుడు ప్రజలతో మాట్లాడతాడు, తన బిడ్డలతో మాట్లాడతాడు. అలా మాట్లాడే మార్గాల్లో ఒక ప్రత్యేకమైన మార్గము ఈ కళలు. అంటే దేవుడు మన స్వభాషతో మాట్లాడమే కాకుండా కళల రీతిగా మాట్లాడతాడు. గడిచిన వారంలో కళలు అంటే అక్కడ మర్మానుసారంగా రహస్యమైన వాటిగా ఆ గుర్తులతో, సింబల్తో, మరి భవిష్యత్ విషయాలుగా, ప్రకటన విషయాలుగా ఉంటున్నట్టుగా తెలుసుకున్నాం. అలాగూ దేవుడు రకరకాల పద్ధతులతో దేవుడు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఈ కళలు అనేవి దేవుడు ఒక వ్యక్తితో నేరుగా మాట్లాడే ఒక ఆత్మ భాష. కళలు అనేటి పరలోక సంబంధమైన ఒక భాష. అదేంటన్నా మరి మనం మనం మాట్లాడే స్వభాషను అంటే ఒప్పుకుంటాం. కళలు దేవుడు కళల రీతిగా, అది కళలు అనేది ఒక ఆత్మ భాష అంటే అవును, అది ఒక దైవిక భాష, ఒక అతీంద్రియమైన సంబంధమైన శక్తితో కూడుకున్న భాషగా, ఆత్మ భాషగా మనం చూడగలం. హల్లెలూయా. చూడండి, ఈ ఆత్మ భాషలో కళలనే దైవిక సంబంధమైన ఈ ఆత్మ భాషలో మర్మాలు దాగి ఉంటాయి, రహస్యాలు దాగి ఉంటాయి, దేవుని సందేశం దాగి ఉంటుంది. ఇంకా ఏంటంటే దేవుని చిత్తము, ఉద్దేశం, ఆలోచన, ప్రణాళికలు అన్నీ కూడా ఈ భాషలో దాగి ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాటలో చెప్పాలంటే ఈ కళలు అనేవి దేవుడు తన ప్రజలతో అత్యంత మర్మమైన విషయాలు కావచ్చు, శక్తివంతమైన ఆ విషయాలని ఈ మార్గం రీతిగా దేవుడు వారితో మాట్లాడుతున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. చూడండి, ఈ కళలు అనేవి ఆ శక్తివంతమైన అర్థాన్ని, ఆ మర్మాన్ని, దైవదేశాన్ని, దైవ సందేశాన్ని కలిగి ఉండడం వల్ల వీటిని మనుష్య జ్ఞానముతో వీటిని గ్రహించలేమండి. హల్లెలూయా. కేవలం ఆత్మ జ్ఞానముతో, దైవిక సంబంధమైన జ్ఞానంతో, అతీంద్రియ శక్తితో మాత్రమే వీటిని మనము వివరణ పొంద భావం పొందగలం, వివరణ పొందగలం. హల్లెలూయా. సో కళలకి కళలు అంటే తెలుసుకున్నాం బ్రీఫ్గా. అలాగే కళలకి అర్థం చెప్పే శక్తి, లేదంటే ఇది ఆత్మవరమేనా అంటే అవును, కళలకి అర్ కళలు అనేది ఒక ఆత్మ వరం అయితే కళలకు అర్థం చెప్పేది మరొక ఆత్మవరంగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, కళలకి అర్థం అంటే కళలు అనేవి ప్రత్యేకమైన దేవుని స్వరమని, దేవుని మాటలు, భాషలు, రహస్యమైన సందేశమని, ఎవరు గ్రహించలేని దైవ ఉపదేశం అని తెలుసుకున్నాం కదా. హల్లెలూయా. అయితే ఈ కళల భాషకి అర్థం కావాలంటే ఈ కళల భాషకి వివరణ కావాలా, ఈ ఈ కళల భాషకి అనువాదం కావాలా, ఈ కళల భాషలకి వ్యాఖ్యానం కావాలా, ఈ కళల భాషకి అర్థం చెప్పేది మనకు అవసరం, ఈ కళల భాషలకి అంటే ఈ మర్మాలు అర్థం కావాలా, ఈ కళల భాషకి ఆధ్యాత్మిక వివేచన అవసరము. హల్లెలూయా. దేవుడు తన ప్రజలతోనే కాకుండా దేవుడు సర్వ సృష్టితో ఆయన మాట్లాడుతుంటాడు. హల్లెలూయా. చూడండి, అలాగే ఆ సర్వ సృష్టి దేవునితో మాట్లాడుతున్నాం. చూడండి, మనము దేవునితో మాట్లాడుతున్నాం, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అలాగే మన చుట్టూ ఉన్న ప్రతి ప్రకృతి సృష్టి అంతా కూడా దేవునితో మాట్లాడుతుంది. ఆ దేవుడు వాటితో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మనం ఏమనుకుంటాం, దేవుడు మనతో కేవలం మన స్వభాషతో మాట్లాడుతా అనుకుంటాం. లేదు, మనతో మన స్వభాషతో కాకుండా దేవుని భాషలతో కూడా మాట్లాడతాడు. అదేంటన్నా దేవుని భాష, దైవిక భాష ఏంటి అంటే, అవును, దేవుడు మరి ఒక వ్యక్తి కళలతో మాట్లాడుతున్నప్పుడు దేవుడు కొన్ని గుర్తుల ద్వారా, సంజ్ఞల ద్వారా, కొన్ని హెచ్చరికల ద్వారా, ప్రకటన ద్వారా మాట్లాడుతుంటాడు. అలా మాట్లాడుతున్నప్పుడు వాటి భావం తెలియాలంటే మనకి ఆ వివరణ, ట్రాన్స్లేషను, అనువాదం అవసరం. హల్లెలూయా. చూడండి, ఈ విధంగా సృష్టిలో దేవుడు ప్రతి ఇలాగా అనేక వ్యక్తులతో, అనేక వాటితో దేవుడు రకరకాలుగా మాట్లాడతాడు. దేవుడు రకరకాల మార్గాల రీతిగా మాట్లాడుతూ ఉంటాడు. హల్లెలూయా. అదేంటన్నా దేవుడు రకరకాలుగా మా ఎలా మాట్లాడతాడు అంటే, హల్లెలూయా. చూడండి, దేవుడు ఎన్నో మార్గాల రీతిగా దేవుడు ఈ సృష్టితో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఉదాహరణకి మీకు అర్థం కావాలంటే మరి కీర్తనలు పంతొమ్మిదో కీర్తన ఒకటో వచనం నుండి మూడో వచనం మనకు మనం చూసినట్లయితే చూడండి, ఆకాశములు దేవుని మహిమను వివరిస్తున్నాయంట. అలాగే మనం చూసినట్లయితే అంతరిక్షము ఆయన చేతి పనిని మరి ప్రచురపరుస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలు తెలియజేస్తున్నట్టుగా చూస్తున్నాం. చూడండి, ఇక్కడ నాలుగు రకాలైనవి మాట్లాడుతున్నాయి, వాటి స్వరాన్ని తెలియజేస్తున్నాయి. ఏంటంట, అంతరిక్షము ఆకాశములు మాట్లాడుతున్నాయి, అంతరిక్షము మాట్లాడుతోంది, పగలు మాట్లాడుతూ ఉంది, రాత్రి మాట్లాడుతూ ఉంది. చూడండి, ఇప్పుడు చూ ఉదాహరణకి నేను మాట్లాడుతున్నా అంటే మీకు అర్థమవుతున్నాయి, హల్లెలూయా. అలాగే అవి మాట్లాడుతున్నాయి అంటే మరి ఎవరికో అర్థమవుతున్నాయి, హల్లెలూయా. మనం అర్థం కాకపోవచ్చు, అవి మాట్లాడుతున్నాయంటే దేవునికి అర్థమవుతున్నాయి. దేవుడు మాట్లాడేటప్పుడు వాటికి అర్థమవుతాయి, హల్లెలూయా. అదేంటన్నా అర్థం కాలేదంటే అవును, దేవుడు ఈ సృష్టి ప్రతి ఈ సృష్టితో దేవుడు మాట్లాడతాడు, ఎన్నో మార్గాలుగా మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకి మనం చూసినట్లయితే దేవుడు ఒకానొక దినం ఒక కాకుల గుంపుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో కాకుల గుంపును పిలిచి మీరు ఏలియాకి ఆ మాంసమును రొట్టెను సరఫరా చేయండి, ఏలియాను నేను చెప్పేంత వరకు పోషించండి అని దేవుడు కాకులతో కాకాలములతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే దేవుడు ఒక గొప్ప చేపతో మత్స్యముతో ఇదిగో యోనా నీటిలో పడవేసినప్పుడు అతన్ని మింగివేసి నినేవా పట్టణం ఒడ్డుకు వెళ్ళి అక్కడ కక్కివేయి, అతనికి ఏ హాని చేయకు సుమి అని దేవుడు మత్స్యముతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే దేవుడు ఒక సింహంతో మాట్లాడుతున్నాడు. ఇదిగో సింహమా, ఇదిగో నేను చూపించే వ్యక్తిని ఇదిగో పలాని స్థలంలోకి గాడిద మీద రాబోతున్నాడు, ఆ ప్రవక్తని చంపేసిపో, తినవద్దు ముట్టవద్దు, కేవలం చంపి వెళ్ళిపో అని ఆ సింహంతో మాట్లాడుతున్నట్టుగా మరొకసారి సింహాల గుంపుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ సింహాల గుంపుతో ఇదిగో దానియేలు మీ వద్ద పడవేసినప్పుడు అతనిని ముట్టకు సుమి అని వాటితో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అలాగే దేవుడు ఎర్ర సముద్రంతో మాట్లాడుతున్నాడు. ఇదిగో మోషే తన కర్ర చాపి నీ మీద కొట్టినప్పుడు రెండు పాయలుగా చీలిపోయి మార్గమును ఇమ్ము అని. మరి అలాగే గాలితో కూడా ఇదిగో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ మరి వెంటనే అక్కడ ఆరిన నేలగా చేయమని చెప్తున్నాడు. హల్లెలూయా. భూమితో మాట్లాడుతున్నాడు. భూమి నీ మీద ఉన్న నీటిని మింగివేసేసి దారిని విడవండి అని దేవుడు చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే దేవుడు అగ్నితో మాట్లాడుతున్నాడు. ఓ అగ్ని, నీలోనికి షద్రకు మేషాకు అబేద్నెగోలు నీలో పడవేసినప్పుడు దయచేసి నా బిడ్డల్ని తాకకండి. హల్లెలూయా. వాళ్ళని కట్టిన తాళ్లను మాత్రమే కాల్చివేయండి, కానీ వాళ్ళను ముట్టకండి. వస్త్రమునైనా తల నుంచి పాదం వరకు వారిని ముట్టద్దు అని అగ్నితో సెలవిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అలాగే దేవుడు రక్తంతో నేలలో ఉన్న రక్తము మాట్లాడుతూ ఉంటే దేవుడు వింటున్నాడు. ఇది హేబెలు యొక్క రక్తము నేలలో నుంచి భూమి ఆ రక్తాన్ని మింగివేసింది. అంటే నేలపైన కూడా రక్తం లేదు, భూమి గర్భంలో దాగి ఉంది. భూమి గర్భంలో నుంచి దేవునికి ఆ రక్తం మొరపెడతా ఉంటే దేవుడు దాని స్వరాన్ని విని ఆ రక్తాన్ని ఓదారుస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. ఈ విధంగా దేవుడు ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నాడు కదా. హల్లెలూయా. ప్రతి సృష్టితో దేవుడు యావత్ మరి ఈ సృష్టిలో యావత్తు ప్రతి దానితో దేవుడు మాట్లాడుతున్నట్టుగా, అవి దేవునితో మాట్లాడుతున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా.
కనుక దేవుడు కలల రీతిగా, మర్మాల రీతిగా, దేవుడు ఈ కలల భాష రీతిగా దేవుడు తన ప్రజలతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకు దేవుడు అన మన దేవుడు మనతో కలల రీతిగా ఎందుకు మర్మాల రీతిగా ఎందుకు మాట్లాడాలా? మన స్వభాషలోనే మనకు అర్థమయ్యే విధంగా ఎందుకు మాట్లాడవచ్చు దేవుడు? దేవుడు మనకు కలల రీతిగా మాట్లాడిన తర్వాత మళ్ళీ ఆ కలలకి మరికి ఇంకొకరికి దానికి అర్థం చెప్పే వరం ఎందుకు ఇవ్వాలంటే, హల్లెలూయా. చూడండి, దేవుడు నేరుగా మనతో మాట్లాడితే మనం కొన్ని విషయాలు తెలుసుకున్నప్పుడు సాతాను గ్రహించినది సాతాను దేవుడి ప్రణాళికను పాడు చేసేదిగా ఉంటుంది. హల్లెలూయా. ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయంలో మరి యోసేపు తన కలను అన్నలకు చెబుతూ ఉంటే వెంటనే పరిస్థితులన్నీ మారిపోతున్నాయి. సాతాను అన్నల్ని వా తమ్ముడి మీద అసూయను రేకెత్తేసిగా తన ఇంటిలోంచి వెళ్ళ వెళ్ళగొట్టి అమ్మివేసేదిగా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంది. మరి దేవునికి దేవుని ప్రణాళికను తప్పించాలని చేస్తుంది, కానీ దేవుని చిత్తమే జరిగింది అనుకోండి. హల్లెలూయా. కనుక ఇలాగ దేవుడు సాతానుకు అర్థం కాకుండా ఉండడానికి కొరకు మర్మం రీతిగా, రహస్యాల రీతిగా దేవుడు మాట్లాడుతున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. మరి అలాగే చూడండి, దానియేలు గ్రంథము రెండవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు మనం చూసినట్లయితే ఈ నెబుకద్నెజరు రాజు మరి గుర్ర గొప్ప ప్రతిమను గురించి కలలు కన్నప్పుడు దాని భావము మరి అతని రాజ్యంలో ఉన్నటువంటి మాంత్రికులు, శకునగాండ్లు, గారడి విద్యగాళ్ళు, రకరకాల ఎక్స్పర్ట్స్, మరి మరి జ్ఞానం కలిగిన వారు ఎవరు అర్థం వివరించలేనప్పుడు యోసేపు వాటిని అర్థము అంటే రాబోయే రోజుల్లో మరి జరగబోయే విషయాలను దేవుడు నెబుకద్నెజరు రాజుకు బయలుపరిచిన విషయాన్ని వివరించి చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. ఈ విధంగా పాత నిబంధనలో యోసేపు మరి దానియేలు మరి ఈ కలలకి అర్థం చెప్పే వరంతో మరి విస్తారంగా వారు వాడబడినట్టుగా, ఈ వరంతో వారు నింపబడినట్లుగా మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అదే అందుకే ఈ ఆదికాండం మనం చదువుకున్న మూలవాక్యంలో ఆదికాండం నలభై అధ్యాయం ఎనిమిదో వచనంలో మరి ఈ ఇద్దరు ఫరో ఉద్యోగస్తులు చూచిన కలలు మరి ఒకేతను చూచారు. వారు చూచిన ఆ కలల భావం వారికి వివరించి చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అయితే ఇక్కడ ఇక్కడ మరి యోసేపు ఈ వరం కలిగి ఉన్నాడని మరి అనేకులు సాక్ష్యం ఇస్తున్నారు. యోసేపు చెప్పడం లేదు, కానీ యోసేపుకు ఈ వరం ఉందని మరి అక్కడ ఫరో రాజు మరి చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఆది కాండం నలభై ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో మరో ఫరో చూసిన రెండు కళలకు అర్థం ఒకటే అని మరి యోసేపు ఈ కలల భావం వివరించినప్పుడు మరి ఫరో రాజు మరి ఏం చెప్తున్నట్టు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. చూడండి, దేవుని ఆత్మ కలిగిన అంటే ఇతని వల్లే దేవుని ఆత్మ అంటే ఇలాగ కలలకు అర్థం చెప్పే వరము ఎవరైనా కలిగి ఉన్నారా అని ఫరో రాజు ఇతని గురించి సాక్ష్యం ఇస్తున్నట్టుగా ఈ వరం ఇతను కలిగి ఉన్నారని మరి ఫరో రాజు స్టేట్మెంట్ ఇస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే దానియేలును బట్టి మరి ఇతరులు మరి బెల్షస్సరు రాజు దగ్గర చూసినట్లయితే దానియేలు గ్రంథం ఐదో అధ్యాయం పదకొండో వచనంలో బెల్షస్సరు రాజు దగ్గర మరి ఆ దేవుడి హస్తము దిగి వచ్చి గోడ మీద మేనమేన టెక్కలు ఉపార్సినని చేతి వేలతో రాసినప్పుడు అప్పుడు దీని అర్థం ఎవరు చదువుతారని, దీని భావం ఎవరు చెప్తారు, మనకు ట్రాన్స్లేటర్ అవసరమని రాజు అడుగుతున్న సందర్భంలో దీని అర్థం చెప్పే వ్యక్తి ఒక వ్యక్తిని రాజ్యంలో ఉన్నాడు, ఒక మనుషుడు ఉన్నాడు, అతని పేరు దానియేలే. మరి అతను మరి దేవదూతల ఆత్మ కలిగిన వాడు. అంటే ఇక్కడ కలలకి దర్శనాలకి అర్థం చెప్పేవాడని వారు స్టేట్మెంట్ ఇస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. చూడండి, అందుకే కలలకి మరి అర్థం చెప్పే వరం అనేది ప్రత్యేకంగా ఉంది. ఇది ప్రత్యేకమైన విశిష్టమైన వరంగా మనం చూడగలం. హల్లెలూయా. అయితే ఈ కలలక వివరణకి కలలకి వివరణ అవసరమా, అర్థం అవసరమా అంటే ఎస్, కలలకి వివరణ ట్రాన్స్లేషన్ అంటే అనువాదము, దాని అర్థము, దాని భావము ఇది అవసరం. ఎందుకంటే చూడండి, మొట్టమొదటిగా ఒక విషయం అడుగుతున్నా, what about you? ఈ దినం మీరు ఎలా ఉంటున్నారు? ఈ దినం నీకు కలలు వస్తున్నాయా? నీకు ఒకవేళ కలలు వస్తున్నాయా అయితే అవునన్నా, నా కలలు విస్తారంగా వస్తున్నాయి, కలలు వస్తున్నాయి. అయితే ఆ కలలకి నీకు అర్థం తెలుస్తుందా? ఆ కలల భావం గ్రహిస్తున్నావా? కలల యొక్క మర్మాన్ని గ్రహిస్తున్నావా అంటే లేదన్నా, తెలుసుకోలేకపోతున్న కలలు అర్థం కావలేదంటే అవును. అందుకే కలలకి మరి కలలకి అర్థం చెప్పే వివరణ మనకు అవసరం. హల్లెలూయా. సంఘానికి అవసరంగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం, ఒక మర్మాన్ని తెలుసుకోండి. ఒకవేళ మీకు కలలు వస్తున్నట్లయితే దాని వివరణ మీరు ఎవరిని అడుగుతారు? మీకు ఒక కళ వచ్చింది, దైవిక సంబంధమైన కళ వచ్చింది అనుకుందాం, దాని వివరణ ఎవరు అడుగుతారు? ఎవరిని అడుగుతా ఉన్నా? మా తల్లిదండ్రులనే కదా, మా ఇంట్లో పెద్దలను, వృద్ధులనే కదా, లేదంటే నా స్నేహితులనే కదా అంటారేమో. No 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 no. అలాగా మీ తల్లిదండ్రులు కానీ, మీ స్నేహితులు కానీ, మీ పెద్దలు కానీ మీరు ఎవరిని అడగకూడదు. ఒకవేళ అడిగితే ఆ కళ యొక్క అర్థము డీవియేషన్ అయిపోతుంది, దాని మర్మము మరి వ్యర్థ అర్థం కాకుండా మరుగున పడి వ్యర్థం అయిపోతుంది. హల్లెలూయా. మరి అయితే ఏం చేయాలన్నా, మరి కళ వచ్చినప్పుడు ఆ కళ అర్థం ఎవరు తెలుసుకోవాలంటే చూడండి, మీ ఇంట్లో మీ తల్లిదండ్రుల్లో ఒకవేళ ఎవరైనా ఆత్మతో నింపబడి ఉంటే, అభిషేకం పొందుకొని ఉంటే వారిని సంప్రదించండి, వారి దగ్గరికి వెళ్ళి ఎవరైనా అడగండి. హల్లెలూయా. ఒకవేళ మీ స్నేహితులు ఎవరైనా ఆత్మచేత నింపబడి ఉంటే, ఆత్మవరాలతో విస్తారంగా వాడబడతా ఉంటే వారి దగ్గరికి వెళ్ళి వివరణ అడగండి. ఎందుకంటే ఆత్మ సంబంధమైన వాటిని ఆత్మ సంబంధులు అన్నింటిని వివేచించగలరు, గుర్తించగలరు, కనుగొనగలరు. కనుక ఆత్మ లేని వారి దగ్గరికి వెళ్ళి మీరు దైవ సంబంధమైన కళల గురించి వారికి చెప్పినప్పుడు దాని అర్థం మారిపోతుంది. కనుక మీకు తెలిసిన వారు ఎవరైనా సరే ఆత్మచేత నింపబడి ఆత్మలో నడిచేవారు, ఆత్మ వరములతో నడిపించబడే వారి దగ్గరికి వెళ్ళి ఆ కళ వివరణ అడగండి. హల్లెలూయా, హల్లెలూయా. అంతేగాని ఆత్మ లేని వారి దగ్గరికి వెళ్ళి వాటిని అడగకూడదు. హల్లెలూయా. అయితే చూడండి, ఎందుకంటే సాధారణంగా గడిచిన వారం కూడా తెలుసుకున్నాం, కళలు అనేటి మూడు రకాలు. ఒకటి మనుష్య సంబంధమైన కళలు. ప్రసంగి ఐదో అధ్యాయం మూడవ వచనంలోను ఏడవ వచనంలో మహాజ్ఞాని సొలొమోను అంటాడు, విస్తారమైన పరిపాటుల వలన ఒక వ్యక్తికి ఏంటంటే స్వప్నములు అధికంగా వస్తాయంట. ఈ స్వప్నాలు నిష్ప్రయోజనము, నిష్ప్రయోజనం అని చెప్తున్నాడు. మరి ఈ వీటికి అర్థము రూపము ఉండదు. అందువల్ల వీటికి వివరణ అవసరం లేదు. హల్లెలూయా. అలాగే మనం చూసినట్లయితే రెండవ టైప్ ఏంటంటే సాతాను కలలు. చూడండి, సాతాను కలలు అంటే అవి మోసపుచ్చే కలలు, అవి శత్రువు చూపించే కలలు అనుకుందాం. హల్లెలూయా. అయితే ఈ కలల్లో ఎట్లా ఉంటాయంటే ఈ సాతాను చూపించే కలల్ని భయపెట్టేవిగా, మనల్ని మోసం చేసేవిగా, మనల్ని పాపంలోకి నెట్టివేసేవిగా, పాపం వైపు ఏం చేసేవంటే ప్రలోభ పెట్టేవిగా, మనల్ని విశ్వాసం నుంచి దూరం, విశ్వాసం నుంచి తప్పించేటిగా, మన నిరుత్సాహపరిచేటిగా, గందరగోళం సృష్టించేటిగా, మరి సమాధానం కోల్పోయేటిగా ఇవి ఉంటున్నప్పుడు వీటికి వివరణ అవసరం లేదు, అవి కూడా నిష్ప్రయోజనం. కనుక దైవిక కలలకు మాత్రమే వివరణ అవసరము, దాని భావము, అనువాదము, ట్రాన్స్లేషను మన అవసరం. హల్లెలూయా. చూడండి, ఈ కలలకి వివరణ చెప్పేవారిని దుభాషి అంటారు. హల్లెలూయా. Interpret of interpreting of visions అంటాం కదా ఇంగ్లీష్లో, అదే తెలుగులో ఏంటంటే దుభాషి అని రాయబడి ఉంటుంది. హల్లెలూయా. కనుక ఈ మరి ఆత్మ సంబంధమైన కళలకి మరి వివరణ ఎంతగానో అవసరంగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అయితే ఈ కళల వివరణ లేదా అర్థం చెప్పే ఈ వరాన్ని సంఘానికి దేవుడు ఎందుకు ఇస్తున్నాడు? ఉద్దే దేవుడి యొక్క ఉద్దేశం, పర్పస్ ఏంటంటే, దేవుడు చూడండి చాలా ప్రాముఖ్యమైన ఉద్దేశాలు దేవుడి ఉద్దేశం ఉన్నప్పటికీ ప్రాముఖ్యంగా ఒకటి రెండు మూడు తెలుసుకుందాం. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే దేవుడు సంఘానికి ఎందుకు ఈ వరం ఇస్తున్నాడు, ప్రాముఖ్యత దేవుడి యొక్క ఉద్దేశం ఏంటి? కళలనే వరాన్ని ఇస్తున్నాడు, ఓకే, బాగానే ఉంది. తర్వాత కళలకి అర్థం చెప్పే వర మరొక వరాన్ని సంఘానికి ఎందుకు అనుగ్రహిస్తున్నాడు అంటే సంఘము నిర్మాణం కొరకై, సంఘము క్షేమాభివృద్ధి కొరకై, సంఘము విస్తరించడానికి కొరకై దేవుడు సంఘానికి కళలకు అర్థం చెప్పే వరాన్ని ఇస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఉదాహరణకు మనం చూసినట్టయితే ఆది కాండం నలభై ఒకటో అధ్యాయంలో మరి ఫరో రాజు రెండు రకాల కళలు చూశాడు. ఒక కళలు చూస్తే ఏ నీటిలోంచి మరి ఏడు ఆవులు వస్తున్నట్టుగా, తర్వాత ఏడు బలమైన ఆవులు వస్తున్నట్టుగా, తర్వాత ఏడు బలహీనమైన ఆవులు వచ్చి ఆ బలమైన ఆవులు తింటున్నట్టుగా, మరొక కళ సేమ్ అలాంటిది ఒక ఏడు బలహీనమైన వెన్నులు వస్తున్నట్టు, బలమైన వెన్నులు వస్తున్నట్టుగా, తర్వాత వాటి వెనక బలహీనమైన మరి ఏడు వెన్నులు వచ్చి ఈ బలమైన ఏడు వెన్నులు తినివేస్తున్నట్టుగా కళ చూశాడు. మరి ఆ ఫరో యోసేపు తెలిసినప్పుడు మరి యోసేపు అంటున్నాడు, రెండు కళ భావం ఒకటే. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు మీ రాజ్యం మీదికి రా రాబోయే ఏడు సంవత్సరాల విస్తారమైన పంట దిగుబడి, తర్వాత దాని సంవ తర్వాత మరి ఏడు సంవత్సరాలు విస్తారమైన కరువు, అంటే ఏడు సంవత్సరాల పంటను ఆ కరువు ఏడు సంవత్సరాలు తినివేస్తుందని అర్థం చెప్పినప్పుడు మరి ఫరో కూడా మరి అతని జ్ఞానాన్ని చూచి స మరి సత్కరిస్తున్నట్టుగా, సన్మానిస్తున్నట్టుగా చూస్తున్నాం. దీనివల్ల ఏం జరుగుతుందండి చూడండి, ఐగుప్తు యోసేపు చెప్పిన కల భావం వల్ల ఏంటంటే ఐగుప్తు దేశము ఒక ఆహార గిడ్డంగిగా మారిపోయింది. ఇశ్రాయేల్ ప్రజలు ఏడు సంవత్సరాల కరువులో చిక్కుకున్నప్పుడు వారందరినీ యోసేపు ద్వారా వారందరూ పోషించబడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే ఈ దినం సంఘంలో ఒకవేళ నీవు కూడా కలలు అర్థం తెలుసుకునే వరం నువ్వు పొందుకున్నట్లయితే సంఘంలో మరి ఎవరైనా ఇలాగ దైవిక కళలు పొందుకున్నప్పుడు వారికి అర్థం వివరణ చెప్పేటప్పుడు ఇలా సంఘానికి మేలుగు కలిగేదిగా, సంఘము నిర్మించబడేదిగా, సంఘం విస్తరించబడేదిగా ఉంటుంది. హల్లెలూయా. చూడండి, ఇంకొక పర్పస్ చూసినట్లయితే సంఘానికి మరి డైరెక్ట్ చేసేదిగా, దిశానిర్దేశం, మార్గనిర్దేశత్వం చేసేదిగా ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఉదాహరణ చూసినట్లయితే మత్తయి రాసిన సువార్త రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో మరి దేవుడు యోసేపుతో కలరీతిగా మాట్లాడుతున్నాడు. యోసేపు, నువ్వు లేచి శిశువును తీసుకొని ఐగుప్తుకు పారిపో, ఇదిగో హేరోదు శిశువును చంపాలని వెతుకుచున్నాడని దేవుడు మరి కలరీతిగా హెచ్చరిస్తున్నట్టుగా మరి అతను డైరెక్ట్ చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే అపొస్తలుల కార్యములు పదహారో అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి పదో వచనం చూసినట్టయితే అపొస్తలుల పౌలు మరి ఆసియాకి వాక్యం ఆసియాలో వాక్యం చెప్పడానికి బయలుదేరుతున్నప్పుడు ఆ దినం రాత్రికాల సమయంలో ఇదిగో ఆసియాకు వెళ్ళకూడదు, మాసిడోనికి వెళ్ళుము అని దేవుడు కలరీతిగా అతని దిశను డైరెక్ట్ మార్గ నిర్దేశాన్ని చూపిస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. అలాగే మూడవ పర్పస్ ఏంటంటే ప్రాముఖ్యమైనది దేవుడి హెచ్చరికలను అలాగే రక్షణను తెచ్చేస్తాడు. ఉదాహరణకు మనం చూసినట్లయితే ఇందాక మత్తయి రాసిన సువార్త రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూసినట్టయితే ఆ ముగ్గురు జ్ఞానులతో ఒకే రాత్రికాల సమయంలో ఆ ముగ్గురు జ్ఞానులతో ఒకే కాలం వారు చూస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇదిగో దేవుని దూత ప్రత్యక్షమై మరి ఐగుప్తు అక్కడ వాళ్ళని వారి దేశానికి వేరొక మార్గం గుండా వెళ్ళండి, కానీ హేరోదు దగ్గరికి వెళ్ళక వేరొక మార్గం గుండా వెళ్ళమని వారిని తప్పిస్తున్నట్టుగా మరి వారు రక్షిస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. అలాగే నాలుగోదిగా మనం చూసినట్లయితే ప్రవచన వాక్కులను నెరవేర్చడానికి దేవుడు మరి సంఘానికి సంఘానికి కలలకు అర్థం చెప్పే వరాన్ని ఇస్తున్నట్టుగా మనం చూసినట్లయితే ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయంలో దేవుడు అనాది కాలం నుంచి చెప్తున్న ప్రవచనాలు నెరవేర్చట ఉద్దేశమై యోసేపుతో కూడా కలరీతిగా మాట్లాడుతున్నాడు. ఈ యోసేపును దేవుడు మరి గొప్ప ఉన్నత స్థాయిలో ఉంచేటట్టుగా యోసేపు యొక్క స్థితిని అతను తెలుసుకుంటున్నట్టుగా దేవుని ప్రవచనాలు మరి కలరీతిగా అర్థం తెలుసుకున్నప్పుడు అతని చిత్తము, రాబోయే భవిష్యత్తు విషయాలు, దేవుడు అతని పట్ల ఏం చేయబోతున్నాడో అన్నీ యోసేపు గ్రహిస్తున్నట్టుగా మనం చూడగలం. అలాగా దేవుని చిత్తము, దేవుని ప్రణాళికలు, ప్రవచనాలు నెరవేరుతున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. అయితే చివరిగా ఈ కలల వరం పొందాలంటే ఉండవలసిన ప్రాముఖ్య లక్షణాలు ఏంటంటే మొట్టమొదటిగా ఒక వ్యక్తి ఏంటంటే ఏ వరమైనా సరే, ఏ వరం కావాలన్నా సరే మొట్టమొదటిగా ఒకటో కొరింథీ పద్నాలుగు మొదటి వచనంలో ప్రకారం నువ్వు ఆపేక్షించాలా, కోరుకోవాలా, మొట్టమొదటిగా అడగాల. అడుగుతున్నప్పుడే మనం వరాలు పొందుకోగలం. రెండవదిగా అడిగినంత మాత్రానే దేవుడు ఏడు. రెండవదిగా ఏంటంటే మార్కు పదహారు పదహారు ప్రకారం నువ్వు నమ్మి బాప్తిని తీసుకొని రక్షణ పొంది ఉండాలా. హల్లెలూయా. మరి ఏంటంటే మరి దాని తర్వాత ఏంటంటే ప్రాముఖ్యంగా అపొస్తలుల కార్యములు ఒకటి ఎనిమిది ప్రకారం అయినను పరిశుద్ధాత్మ పొందినప్పుడు శక్తిని పొందేదారు. ఏం శక్తి అంటే కలలకు అర్థం చెప్పే శక్తిని పొందుకుంటావు. అంటే నువ్వు పరిశుద్ధాత్మను పొందుకోవాలా. పరిశుద్ధాత్మను మా లేకుంటే ఈ దినమే దేవుని అడగండి, పరిశుద్ధాత్మను పొందడానికి ప్రయత్నం చేయండి. పరిశుద్ధాత్మ పొందుకోవడంతో తోడనే అనేక వరాలు మీకు ఆపరేట్ అవడం ప్రారంభమవుతాయి. హల్లెలూయా. ఇంకోటి ప్రాముఖ్యంగా ఏంటంటే కలలకు అర్థం అనేది చూడండి, ఇది బేసిక్గా వచ్చే వరం కాదండి. ఒక మాట చెప్పంటే ప్రమోషన్ అనమాట. ప్రమోషన్ అనుకుందాం అంటే మొట్టమొదట ఆ అపాయింట్మెంట్ ఉంది కదండి, మొదట అపాయింట్మెంట్ తర్వాతనే కదా మళ్ళీ తర్వాత ప్రమోషన్ వచ్చేది. అంటే మొట్టమొదటి వచ్చే వరం కలల వరం. మొట్టమొదటిగా నీకు ఒకవేళ దైవ సంబంధమైన కళలు రాకపోతే ప్రభా ఆత్మ సంబంధమైన కళలు, దైవ సంబంధమైన కళలు పొందుకునే ఆ వరం నాకేంటని మొట్టమొదటిగా అది పొందుకొని ఉండాలా. దాని తర్వాతనే ఈ కళలు పొందుకునే వరం ఆవరించబడుతుంది. అంత మాత్రమే కాదు, వాక్యానుసారంగా దేవుని చిత్తానుసారంగా పరిశుద్ధంగా జీవించే వారికి ఉండాలా. ఈ లక్షణాలు నీలో ఉన్నప్పుడు ఈ వరం నిన్ను ఆపరేట్ అవడం ప్రారంభమవుతుంది. దయచేసి మరి నాతో కూడా ఏకీభవించి ప్రారంభించండి. Thank you lord. తండ్రి స్తోత్రం నాయన, పరిశుద్ధ ప్రభా మీకు స్తోత్రం తండ్రి, దేవా స్తోత్రం నాయన. ఈ దినం ప్రభా ఇరవయో వరంగా కళలకి అర్థం చెప్పే వరం గురించి తెలుసుకున్నాం తండ్రి. Thank you lord. అవునయ్యా, సంఘంలో అది ప్రాముఖ్యమైన విశేషమైన ఉన్నతమైన వరం గురించి తెలుసుకున్నాం తండ్రి. జక్లో రియాతున రివెందన ఎం రియాబోన అదో ఎల్ రియాసరే కొరుతున్న ఎడ్ర హస్సరే తండ్రి స్తోత్రం నాయన. ఎవరైతే ప్రభా అడుగుతున్నారో ప్రభా let them receive తండ్రి. ఎవరైతేనైనా అయ్యా కళల వరం లేదని బాధపడుతున్నారో ప్రభా, అయ్యా నాకు వరం కావాలని నేను అయ్యా ఇష్టపడుతున్నాను ప్రభా, ఎవరైతే అడుగుతున్నారు ప్రభా, అయ్యా ఏవేలు చెప్పిన ప్రవచనం నెరవేర్చండి ప్రభా. ఆ వచనం ప్రకారం అయ్యా యవనస్తుల మీద ఈ వరం కుమరించండి నాయన, కళలు చూచే వరంతో నింపండి నాయన. అంత ప్రభా ఇదివరకు ఎవరైతే కళలు అయ్యా చూస్తున్నారో, దైవ సంబంధమైన కళలు చూస్తున్నారో నాయన, వారు నాయన ఆ కళలకు అర్థం చెప్పే వరం అయ్యా వారు పొందుకునేది కాక అయ్యా ఆ వరంతో నింపండి నాయన. జాలో రిహాతుని రివిన యా గ్రమ తురౌజన కళ్ళు రిహాలు బసియాల ఎంతో నివిష్యాల తండ్రి స్తోత్రం నింపండి ప్రభా. అయ్యా నేటి సంఘాలు నాయన అయ్యా కళల చేత అయ్యా వాడబడే విశ్వాసులు కావాలా ప్రభా, లేపబడాల నాయన. అలాగే కళలకు అర్థం చెప్పేవారు కూడా సంఘాల్లో అయ్యా లేపబడాల ప్రభా. అయ్యా సంఘాలు ప్రభా నేటి ఉన్న సంఘాలు నాయన సత్యము నుంచి ప్రభా ఇదిగో అసత్యంలోకి వైదొలిగిపోకుండా నాయన అయ్యా కళలు అవసరం ప్రభా, కళలకు అర్థం అవసరం నాయన. అనేకులు యవనస్తులు నింపండి ప్రభా, మీ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. సంఘంలో ఎవరైతే నాయన యథార్థవంతులు నాయన పరిశుద్ధులుగా ఉంటున్నారో, ఎవరైతే ఆశ కలిగి అడుగుచున్నారో ప్రభా, let them receive తండ్రి, వారిని ఆత్మతో నింపండి ప్రభా, ఈ వరంతో నింపండి నాయన. అయ్యా నింపి నాయన వారిని వారి సంఘాల్లో వాడుకోమని వేడుకుంటూ యేసు క్రీస్తు శక్తిగల నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.